కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామంలో NRI కల్లేపల్లి రాజేష్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను కూడా చైర్మన్ తుమ్మల బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూడా చైర్మన్ తుమ్మల బాబు, జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, Jaggampeta CI YRK Srinivas, SI Raghunatharao, Jonnala Shankar, Pasupuleti Pavan హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలపై ఉన్న మక్కువతో యువతను ప్రోత్సహిస్తూ వారిలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు కల్లేపల్లి రాజేష్ చేస్తున్న కృషిని కొనియాడారు. విదేశాల్లో స్థిరపడి పుట్టిన ఊరుపై మమకారంతో NRI కల్లేపల్లి రాజేష్ ఎన్నో లక్షల రూపాయలను ఖర్చు పెట్టి చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. అనంతరం సీనియర్ క్రికెట్ ప్లేయర్లను, గ్రామానికి చెందిన ప్రముఖులను, ముఖ్య అతిథులను సాలువాలతో సత్కరించి మెమోంటోల్లో అందజేశారు. ప్రారంభ మ్యాచ్లో కట్టమూరు మర్రిపాక జట్లు తలపడగా తుమ్మలపల్లి రమేష్ టాస్ వేసి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీలలో జిల్లా వ్యాప్తంగా 40 టీంలు పాల్గొనేందుకు ఆసక్తి చూపించారు. నాకౌట్ పద్ధతిలో జరిగే ఈ పోటీల్లో గెలుపొందిన జట్టుకు 55,555, రెండవ స్థానంలో నిలిచిన జట్టుకు 33,333 మరియు మెమోంటో అందించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రతి మ్యాచ్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు షీల్డ్తో పాటు నగదు బహుమతి అందించడం జరుగుతుందని, దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి జట్టుకు ప్రోత్సాహక బహుమతి 2,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు.
చేతుల మీదుగానే జరిగింది. అలాంటి కూడా మన బాధ్యత క్రీడా స్ఫూర్తికి ఇది నిదర్శనం. మేఘా ప్రసాద్ అన్నయ్యను కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పదవిలో ఉన్నటువంటి తుమ్మల బాబు గారికి మా క్రీడాకారులందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జరుగుతుంది. అలాగే మెమెంటోలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అతిథి వచ్చినటువంటి తుమ్మల బాబు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అద్భుతమైన ఫీల్డింగ్. మర్రిపాక టీం నుంచి And good batting.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో కాట్రావులపల్లి గ్రామంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది మన కల్లేపల్లి రాజేష్ గారి ద్వారా. కల్లేపల్లి రాజేష్ గారు ఈరోజు ఆయన సంపాదనలో సగం డబ్బులు ఈరోజు ఈ గ్రామానికి, ఒక గ్రామమే కాకుండా జగ్గంపేట మండలంలో గ్రామాల్లో కూడా మొన్న పోలీసు వారు అడిగితే సీసీ కెమెరాలు ఇవ్వడం, అలాగే మన కాట్రావులపల్లి గ్రామంలో కూడా పెద్దలు ఆ ఊరు గ్రామంలో ఏదైనా సమస్య ఉందంటే గుడులకు కానీ అట్లా కానీ అన్నట్లకి కూడా ఆయన డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఒక మంచి ఉద్దేశం ఈరోజు ఈ గ్రామాల ఒక మార్పుకి మంచి జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే అందరూ చాలామంది డబ్బులు సంపాదించుకుంటారు. ఆ డబ్బు సంపాదనలో ఎంతో కొంత ఎవరో వాళ్ళకి ఇద్దామన్న ఉద్దేశం చాలా తక్కువ మందికి ఉంటుంది. దానికి ఆయనకి మనస్ఫూర్తిగా నేను ఆయన్ని గౌరవిస్తున్నాను.
కాట్రావులపల్లి గ్రామంలో కల్లేపల్లి రాజేష్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క సహాయ సహకారాలతో కాట్రావులపల్లి గ్రామ యువత అందరూ కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. యువత కూడా ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు కానీ, మనం తినేటువంటి ఆహార పదార్థాలు కానీ ఇవన్నీ జంక్ ఫుడ్స్. ఖచ్చితంగా మనం ఎప్పుడైతే ఈ క్రీడల్లో పాల్గొనడం జరుగుతూ ఉందో మనం తీసుకునేటువంటి ఆహారం మీద కూడా మనకు ప్రత్యేక ఆసక్తి, శ్రద్ధ ఏర్పడి తద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి దోహదం పడతాయనేటువంటి క్రీడలు. అలాగే క్రీడల వల్ల చదువుకునే విద్యార్థులు కూడా చదివినటువంటి చదువు మామూలు స్థాయి విద్యార్థుల కన్నా క్రీడల్లో పాల్గొనేటువంటి విద్యార్థులు ఎక్కువ స్థాయిలో అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క మెదడు పనిచేసే విధానం క్రీడాకారులకి చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది. అలాగే వారు దేహదారుఢ్యం కానీ, అంటే బాడీ లాంగ్వేజ్ కానీ, పరీక్షల్లో అన్న తల్లిదండ్రుల్ని క్షోభకు గురి చేసేటువంటి పరిస్థితుల నుంచి మనం దాటుకు రావాలంటే ప్రతి ఒక్కరూ ఏదో క్రీడ, క్రికెట్ అనే కాదు, ఏదో క్రీడలో పాల్గొంటే కనుక మనం గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరించడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతోనే చిన్న చిన్న అప్పటి నుంచి కూడా క్రీడల్ని అలవాటు చేస్తూ ఉంటారు. మరొకసారి కల్లేపల్లి రాజేష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కల్లేపల్లి రాజేష్ గారు ఇంత పెద్ద ఎత్తున మరి తన సొంత డబ్బును ఖర్చు పెట్టి ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి ఆ భగవంతుడు దీర్ఘాయుష్ ఇచ్చి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.